దక్షిణ భారతంలోని తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం లేదా అన్నమలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థము. అంటే ఎర్రని కొండ అని భావము. మనం చేసిన రుణ పాపాలను తొలగించినది అని అర్థం అని పండితులు చెబుతారు. అదే తమిళంలో అయితే తిరువణ్ణామలై అంటారు. శివభక్తులు తిరువణ్ణామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ, అన్నమలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. శివస్మరణ మాత్రమే చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువరూర్ల కంటే మిన్ననని భక్తులు విశ్వసిస్తారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రము. అరుణాచలేశ్వర దేవాలయము శివాజ్ఞ చేత విశ్వకర్మ చేత నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కందపురాణము అరుణాచల మహత్యము తెలుపుతున్నది. ఈ కొండ శివుడు శివుడని పురాణాలు తెలుపడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పుకొనబడుతుంది. ఇది జ్యో తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని శివలింగ జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్ శివునికి ప్రదక్షిణ అని భక్తుల విశ్వాసము. రమణ మహర్షి దీని ప్రాముఖ్యతను పదే పదే ఉద్దేశించి ఉన్నారు. ఈ ఆలయము పంచభూత స్థల అంశాలకు అంకితం చేయబడిన జాబితాకు చెందినది. అధిష్టానం అగ్నిలింగం రూపంలో ఉంటుంది. ఆలయ చరిత్ర చరిత్ర ప్రకారము పార్వతీదేవి ఒకసారి సరదాగా శివుని కళ్ళు మూసుకుంది మరియు విశ్వం చీకట్లో మునిగిపోయింది. తన తప్పును గ్రహించి ఆమె తపస్సు చేసింది మరియు శివుడు ఒక కొండపై అగ్నిస్తంభంగా కనిపించాడు. కాలం అగ్నిలింగంలా మారింది మరియు కొండ తిరువణ్ణామలైగా ప్రసిద్ధి చెందింది. అరుణాచల ఆలయ నిర్మాణం కొన్ని వేల సంవత్సరాల నాటిది. చోళరాజులు పంతొమ్మిదవ శతాబ్దంలో ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. కార్తీక దీపం శివుడు మహాజ్యోతి రూపంలో సాక్షాత్కరించిన రోజు కొండ మీద దీపం వెలిగిస్తారు. అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ ఉత్సవం మూడు వేల సంవత్సరాల కన్నా ముందు నుంచే జరుగుతుందని తమిళ సాహిత్యం ఆధారంగా తెలుస్తుంది. ఈ ఉత్సవం తమిళ కార్తీక మాసంలో పది రోజుల పాటు పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రోజు ప్రారంభమై భరణి నక్షత్రం రోజు ముగుస్తుంది. పదవ రోజు తెల్లవారుజామున గర్భగుడిలో భరణి దీపం వెలిగిస్తారు. అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు అరుణాచలంపై మహాదీపం వెలిగించబడుతుంది. ఈ దీపం కోసం పది అడుగుల ఎత్తు, ఐదు అడుగుల చుట్టు కొలతగల పెద్ద లోహ పాత్రలో వెయ్యి కిలోల స్వచ్ఛమైన నేతిని పోసి మూడు వందల యాభై మీటర్ల పొడవైన ప్రత్యేక వస్త్రంతో తయారు చేయబడిన ఒత్తి వేసి వెలిగిస్తారు. ఈ జ్యోతి ఏడు అడుగుల ఎత్తు ఎగిసి ఆ ఉజ్వల కాంతి చుట్టుపక్కల ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు కనబడుతుంది. అరుణాచల ఆలయంలో జరుపుకునే పండుగలు. శివుడు ఇక్కడ అగ్ని రూపంలో ఉన్నాడు కాబట్టి హిందూ మాసంలో జరుపుకునే కార్తీక దీపం పండుగకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఇది నవంబర్ మరియు డిసెంబర్ మధ్య వచ్చే పది రోజుల పండుగ మరియు సూర్యాస్తమయం సమయంలో తిరువణ్ణామలై కొండపై మహాదీపం వెలిగించడంతో ముగుస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం ఈ తేదీన కోట్లాది మంది భక్తులు ఆలయానికి తరలి వస్తారు మరియు అద్భుతమైన దీపాన్ని వెలిగించడానికి టన్నుల నెయ్యి మరియు నూనెను దానం చేస్తారు. చిత్ర పౌర్ణమి లేదా తమిళ క్యాలెండర్లో మొదటి పౌర్ణమి రోజు కూడా ఇక్కడ ఒక ముఖ్యమైన పండుగ రోజు. ఆ రోజున ఐదు పవిత్ర ఆలయ కార్లను ఊరేగింపుగా తీసుకువస్తారు. ప్రదక్షిణం. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లేనని చాలామంది నమ్మకం. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెప్తూ ఉంటారు. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివస్మ శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసము. గిరి ప్రదక్షిణ వేళ ఏమి చేయాలంటే, అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజు నిండు పున్నమి వెన్నెలలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకము. ఇలా ప్రదన ప్రదక్షిణలకు వెళ్ళేవారు ఏవైనా పండ్లు, నిమ్మకాయలను తీసుకెళ్ళాలి. శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసిన వారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అంచేత నిత్యం అన్ని వేళలా ఎంతో మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరులపై గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి శివస్మరణ వల్ల, మనసుకు శివ శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వచ్ఛత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ చాలా వరకు తారు రోడ్డు పైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువగా ఎక్కువ మంది ఉదయం సూర్యతాపానికి తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రయానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలు మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ మోక్ష మార్గం కూడా ఉంటుంది. ఆలయ పూజారులు పండగ సమయంలో మరియు రోజువారీగా తమిళనాడులోని ఇతర శివాలయాల శివాలయాల్లాగానే పూజారులు శైవ బ్రాహ్మణ కులానికి చెందినవారు. ఆలయ ఆచారాలను పండితులు రోజుకు ఆరుసార్లు నిర్వహిస్తారు. అరుణాచలేశ్వరుడు మరియు ఉన్నమలై అమ్మన్ ఇద్దరికి అభిషేకము, అలంకారము, నైవేద్యము మరియు దీపారాధన మరియు తవిల్ పూజారులు చదివిన వేదాలతో మతపరమైన సూచనలు మరియు ఆలయ స్తంభం ముందుకు ఆధార ఆరాధకులు సాష్టాంగ నమస్కారాలతో సంగీతం మధ్య ఆరాధన జరుగుతుంది. సోమవారం మరియు శుక్రవారం వంటి వారపు ఆచారాలు, ప్రదోషం వంటి పక్షం రోజుల ఆచారాలు మరియు అమావాస్య, కృత్తిక పౌర్ణమి మరియు చతుర్థి వంటి మాస పండుగలు ఉన్నాయి. ఈ ఆలయ ఏడాది పొడవునా డజన్ల కొద్ది పండుగలు జరుపుకుంటుంది. నాలుగు ప్రధాన పండుగలు బ్రహ్మోత్సవము సంవత్సరానికి జరుపుకుంటారు. వీటిలో ముఖ్యమైనవి తమిళ మాస కార్తీకంలో నవంబర్ మరియు డిసెంబర్ కార్తీక దీపం వేడుకలో ముగుస్తుంది. దీపం సమయంలో అరుణాచల కొండపై భాగంలో మూడు టన్నుల నెయ్యితో కూడిన జ్యోతితో భారీ దీపం వెలిగిస్తారు.